ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటు ఇంతకు ముందు ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రైస్ కార్డులని పూర్తిగా రద్దు చేస్తున్నారు. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అర్హతలు కూడా నిర్దేశించడం జరిగింది. ఎవరికి ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, ఈ కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వరు, ఏ ఏ ప్రూఫ్స్తో ఈ కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనే విషయాలు కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి ఏ తేదీ నుంచి మనం దరఖాస్తు చేసుకోవాలనే విషయం కూడా మనం నేరుగా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. అంతేకాకుండా పాత అంటే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులను కూడా రద్దు చేస్తున్నామని చెప్పటం జరిగింది. మరి రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లుగా కూడా మనకు చెప్పటం అయితే జరిగింది. ఇక గతంలో ఏ విధంగా అంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు సంక్షేమ పథకాలు వస్తాయని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది గతంలో. మరి ఇప్పుడు మనకైతే కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ రేషన్ కార్డులు బియ్యం తీసుకోవడానికి మాత్రమే మేము అమల్లోకి తెస్తాము, మిగిలినటువంటి సంక్షేమ పథకాలకు ఈ రేషన్ కార్డు అనేది అవసరం లేదని చెప్పేసి ఇక్కడ చెప్పటం అయితే జరిగింది. మరి ఈ రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. మరి ప్రభుత్వం కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకువస్తుంది. గతంలో మనకు రేషన్ కార్డు ఉంటేనే మనకైతే పెన్షన్ ఇవ్వాలంటూ మిగిలినటువంటి ఏ పథకాలైనా రావాలన్నా కూడా మనకు 6 దశల ధృవీకరణ అంటే 6th step verification అనేది ఉండేది. ఈ 6 దశల ధృవీకరణ అనేది మళ్ళీ ఇప్పుడు కూడా అమల్లో ఉందా, మరి రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే కనీస అర్హతలు ఏంటనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డులకు గతంలో ఉన్నటువంటి రూల్స్ను తీసివేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి కొత్త రూల్స్ ప్రకారం ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు. ఇక దీనికంటే ముందుగా మనం గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులు అంటే గత ప్రభుత్వమే మనకు ముందుగా ఏంటంటే రైస్ కార్డులు బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఈ రైస్ కార్డులు పనికి వస్తాయనే ఉద్దేశంతో రైస్ కార్డులు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. మరి ఇప్పటికే మనకైతే ఈ యొక్క రేషన్ కార్డులు అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన రైస్ కార్డులు రద్దు చేయాల్సి ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల 31 లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈకేవైసీ పూర్తి చేయాలని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇవ్వడంతో గ్రామ, వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అందువల్ల మనకు ఇప్పటి వరకు రైస్ కార్డులు రద్దు కాలేదు అని చెప్తున్నారు. మరి ఈ రైస్ కార్డులు రద్దు అయ్యి దీని తర్వాత ఏంటంటే రైస్ కార్డుల తర్వాత ఏదైతే మనకు ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోమని, కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు కూడా ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఈకేవైసీ ప్రాబ్లం వల్ల ఆగటం జరిగిందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా చెప్పటం అయితే జరిగింది. లేకపోతే మనకి ఇప్పటికే రేషన్ కార్డులు దరఖాస్తుకు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తామన్నారు. మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులో ఏప్రిల్లో తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం కొన్ని అర్హతలు అయితే నిర్దేశించింది. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణ చూసుకున్నట్లయితే ముఖ్యంగా లబ్ధిదారుడు మనకు ఈ యొక్క రేషన్ కార్డు కావాలంటే మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా మీరు తప్పకుండా ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా చేసి ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మీరు నమోదయ్యి ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉంటేనే మీకు ఈ రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అర్హులు అన్నమాట. ఇది మొట్టమొదటిది చేయాల్సింది. మీకు మెట్టా మాగాని కలిపి 13 ఎకరాలకు మించి ఉండకూడదు. ఈ 13 ఎకరాలకు మించి ఉంటే కనుక మీకు రేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలానే 4 చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు అవకాశం లేదు. అలాగే 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినా కూడా మీకు ఈ రేషన్ కార్డుకు అర్హత లేదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా, అంటే ఆదాయ పన్ను కడుతూ ఉన్నా కూడా ఈ యొక్క రేషన్ కార్డుకు అర్హత లేదు. అంటే గతంలో 6 దశల ధృవీకరణ అంటే ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కొత్త రూల్స్ అవైతే రూల్స్ అన్నమాట. ఇవి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన రూల్స్. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా మేము తీసివేస్తున్నాము. అలానే మీ ఇంట్లో మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కూడా మీ ఇద్దరికైతే రేషన్ కార్డు ఇస్తాము. అలానే మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా కూడా మిగిలినటువంటి వాళ్లకు రేషన్ కార్డు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించబోతున్నారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ 6 దశల ధృవీకరణ తొలగించి కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇప్పటికే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా ఈకేవైసీ వలన మనకైతే అవకాశం అయితే ఇవ్వలేదని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మీకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారాన్ని ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించబోతుంది. తప్పనిసరిగా మీరేం చేయాలంటే ఈ యొక్క రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం సిగ్నల్ అయితే ఇచ్చింది. ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవచ్చు.
గతంలో ఉన్నటువంటి అన్ని రూల్స్ అన్నీ కూడా తొలగించడం జరిగింది. మరి కొత్త రూల్స్ ఏమీ ఉండవు. తాజా సమాచారం ప్రకారం చూసుకుంటే మీరు ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ముందుగా ప్రాధాన్యత ఉంటుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారన్నమాట. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏం చేయాలంటే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి మీరు మీ ఇద్దరు భార్యాభర్తల ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటి కరెంటు బిల్లు అయితే ఉండాలి. అలాగే మీ భార్య ఆధార్ అనేది మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడికి మీ అడ్రస్కి అయితే ఇప్పటికే మార్చేసి ఉండాలన్నమాట. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా. అలాగే మీకు మ్యారేజ్ అయ్యి ఉంది కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ కొత్త రేషన్ కార్డులు మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఇవన్నీ ఉంటే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు ఈ కొత్త రేషన్ కార్డు కావాలంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏం చేయాలంటే ఈ విధంగా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. ఇక అందులో మార్పులు చేర్పుల కోసం అయితే చాలామంది అయితే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కొత్తగా కుటుంబ సభ్యులు చేర్చుకోవడానికి అలానే లేదా తొలగించడానికి అనేక రకాల వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వీరికి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక వీరు కూడా మీరు ఈ యొక్క మార్పులు చేర్పులు అయితే చేసుకోవాల్సి ఉన్న కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలన్నా అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే తప్పకుండా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నమోదు ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు కనుక మీరు కుటుంబ సభ్యుల్లో జోడించకుండా ఉంటే మీరు తప్పకుండా కూడా మీకు రేషన్ కార్డు అనేది విడుదల కాదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రేషన్ కార్డులే కాదు, ఏ పథకానికి కూడా మీరు అయితే వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసి రేషన్ కార్డులు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఇలా అప్లై చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి. కాబట్టి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మనకు ఈ యొక్క ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి రెడీగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఉచిత పథకాలు ఇచ్చేవాళ్ళు కదా, సంక్షేమ పథకాలకు మనకు అమ్మఒడి కానీ రైతు భరోసా ఇలా ఏమైనా ఉన్నా సరే మనకి ఈ పథకాలు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే పథకాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే రేషన్ కార్డు లేకుండానే మీకు ఈ పథకాలు అమలు చేస్తామని, ఇక రేషన్ కార్డు ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఉపయోగించే విధంగా రేషన్ కార్డులు అయితే రూపొందిస్తూ ఉన్నాము. ఇంకా తప్పకుండా ఒక డిజిటల్ కార్డు అయితే ఇవ్వబోతున్నారు. ఈ డిజిటల్ కార్డు రేషన్ కార్డు అయితే పంపిణీ చేయబోతున్నారని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు డబ్బులు అయితే మరి పథకాలు అయితే పొందవచ్చు. మనకైతే ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.